నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 9 మంది భారతీయులు మృతి చెందారు. వివరాలేకి వెళితే Saudi Arabia పశ్చిమ ప్రాంతంలోని జీజాన్ నగరంలో ఈ ప్రమాదం జరిగింది. జెద్దాలోని భారత రాయబార కార్యాలయం ఈ విషయాన్ని గుర్తించి సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. బాధిత కుటుంబాలకు తాము అండగా ఉంటామని, స్థానిక అధికారులతో బాధిత కుటుంబాలతో తాము ఘటనపై ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నామని చెప్పి ఒక ప్రకటనలో జెద్దాలో ఉన్న ఇండియన్ ఎంబసీ పేర్కొంది. ప్రమాదం పైన బాధిత కుటుంబ సభ్యులు సమాచారం తెలుసుకోవడం కోసం భారత రాయబార కార్యాలయం హెల్ప్ లైన్ నెంబర్లను ఏర్పాటు కూడా చేసింది. మీకు స్క్రీన్ మీద అయితే ఆ యొక్క నెంబర్లు కనపడుతూ ఉన్నాయి. కాగా ప్రమాదం పైన భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు స్పందించారు. సౌదీ రోడ్డు ప్రమాదంలో భారతీయులు ప్రాణాలు కోల్పోయిన వార్త తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆయన అన్నారు. జెద్దాలోని భారత రాయబార కార్యాలయంతో తాను మాట్లాడానని, ప్రమాదం గురించి సమాచారం అడిగి తెలుసుకున్నానని చెప్పి విదేశాంగ మంత్రి జైశంకర్ గారు తెలిపారు. భారత రాయబార కార్యాలయం బాధిత కుటుంబాలతో ఎప్పటికప్పుడు మాట్లాడుతుందని అన్నారు. ఈ విషాద పరిస్థితులలో బాధిత కుటుంబాలకు తమ యొక్క పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా విదేశాంగ మంత్రి జైశంకర్ గారు స్పందించారు. ఏది ఏమైనా సరే ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని చెప్పేసి మనమందరం కోరుకుందాం. అలాగే చనిపోయిన 9 మంది భారతీయుల కుటుంబాలకు ఆ యొక్క భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పేసి, అలాగే మనందరి తరపున వాళ్లకు మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.